దేశం గర్వించదగ్గ గొప్ప వ్యక్తి పొట్టి శ్రీరాములు అని చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండలో జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు గుడివాడ చిన్న గురునాథం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆంధ్ర రాష్ట్ర అవతరణ కార్యక్రమంలో ప్రభుత్వ chief M L A G V Anjaneyulu, G D C C bank chairman Makkena Mallikarjunarao పాల్గొన్నారు. పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పెనుగొండ పట్టణానికి వాసవి పెనుగొండ పట్టణంగా మార్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆర్యవైశ్యుల తరఫున కృతజ్ఞతలు, అభినందనలు తెలిపారు.
ఈరోజు ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఒకప్పుడు మద్రాసు రాష్ట్రంలో ఉండేవి. మద్రాసీలుగా పిలిచేవాళ్ళు. తెలుగు వారికి ఒక గుర్తింపు లేనటువంటి సమయంలో పొట్టి శ్రీరాములు గారు తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలి, ఆంధ్ర రాష్ట్రం కావాలని ఆయన పోరాడారు. అమరణ నిరాహార దీక్ష చేశారు. యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసి తన ప్రాణాలను అర్పించారు పొట్టి శ్రీరాములు గారు. మరి అకుంఠిత దీక్ష, తెలుగు వారికి ఒక రాష్ట్రాన్ని కావాలని యాభై ఎనిమిది రోజులు ఆ ఆహారం తినకుండా నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలని త్యాగం చేశారు పొట్టి శ్రీరాములు గారు. అలాంటి గొప్ప మహానుభావుడు ఈ రోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అలా పెనుగొండ పట్టణాన్ని వాసవి పెనుగొండగా మరి పేరు తెచ్చారు. వాసవి అమ్మగారు అంటే, మరి వాసవి తల్లి అంటే ఈ రోజు దేశం అంతా కూడా మంచి పేరు. ఆ అమ్మవారికి గుర్తుగా మరి పెను ఆర్యవైశ్యులు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్య సంఘం వారి కోరిక మేరకు చంద్రబాబు నాయుడు గారు వాసవి పెనుగొండ పట్టణంగా దాన్ని నూతన నామకరణం చేయటం ఎంతో అభినందనీయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే ప్రాణ త్యాగాన్ని చేసినటువంటి ఆయన ఆయన ఆశయం ఊరికే పోకూడదు. ఈరోజు తెలుగు రాష్ట్రాలు చంద్రబాబు గారు ఆశించిన విధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ గా ఇరవై నలభై ఏడు కల్లా ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ గా, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా, ఒక సంతోష ఆంధ్రప్రదేశ్ గా ఈ రాష్ట్రాన్ని మనందరం కలిసి అభివృద్ధి చేసుకున్న రోజు పొట్టి శ్రీరాములు గారి ఆత్మ శాంతిస్తుంది, సంతోషిస్తుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, స్వర్ణాంధ్ర సాధనకు చంద్రబాబు గారి సారథ్యంలో అందరూ నడుం బిగించాలని, ఆ విధంగా పొట్టి శ్రీరాములు గారి ఆశయ సాధన సాధించాలని అందరినీ కోరుకుంటూ.
శ్రీరాములు గారు తెలుగువారి ఆంధ్రుల ఆత్మాభిమానానికి ప్రతీక పొట్టి శ్రీరాములు గారు. వారి ఆత్మాభి ఆత్మ మరి ఆ రోజున వారు చేసినటువంటి నిరాహార దీక్ష ద్వారా, ఆత్మార్పణ ద్వారా ఈ తెలుగు రాష్ట్రం ఏర్పడిందని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి వారు ఏదైతే అహింస ద్వారా స్వాతంత్ర సమరయోధులుగా ఉన్నారో వారు చూపినటువంటి మార్గంలో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రాష్ట్రాన్ని, ఈ తెలుగు రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పొట్టి శ్రీరాములు గారి ఆశయాల్ని మనం వినుకొండలో జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో తప్పనిసరిగా ఈ పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తున్నాం.